Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
కామాసురుడు మాట్లాడలేకపోవటంతో శివుడు తిరిగి వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడలేదు వాడు. అమ్మవారు నాలుక మీద కూర్చుంది కదా సరస్వతీమాత. ఆనాటి నుంచి వాడు మూకాసురుడైపోయాడు. తన కోరిక తీరలేదే అని చెప్పేసి బాగా రెచ్చిపోయాడు. అందరినీ బాధించాడు. కోల మహర్షి వద్దకు వచ్చి ఆయన కూడా నానా బాధలు పెట్టాడు. ఆయన తపస్సుకు ఎన్నో విఘ్నాలు కలిగించాడు కూడా. అయినా ముని సహించాడు. మహాత్ములు సహిస్తారు కదా. అయితే ఆ మూకాసురుడు దుర్గా పరమేశ్వరి ఆరాధనకే విఘ్నం కలిగించడం ప్రారంభించాడు. దానికి కోల మహర్షి సహించలేకపోయాడు కూడా. ఎంతో భక్తితో అమ్మని పిలిచాడు. మూకాసురుడు నుండి రక్షించమని ప్రార్థించాడు. ఆ పిలుపును అమ్మవారు వింది. అప్పుడక్కడ వెయ్యి సూర్యులు ఒక్కసారిగా వెలిగినంత కాంతి ప్రసరించింది. సకల దేవతా శక్తులతో కలిసి అమ్మవారు మహాశక్తిగా అవతరించింది. ఆ మహాశక్తి మూకాసురుడితో ఘోరంగా యుద్ధం చేసి వధించింది. తర్వాత కోల మహర్షిని చూసి వరం కోరుకోమంది. ఆ మహర్షికి తల్లి ప్రభావం తెలుసు కదా, కనుక మహర్షి ఆ తల్లి కోలాపురంలో నివసిస్తేనే లోకాలకు మేలు జరుగుతుంది అని భావించాడు ఆ మహానుభావుడు. వెంటనే ఇలా అన్నాడు, తల్లి నువ్వు ఇక్కడే ఉండిపో, ఇదే నా కోరిక అని ప్రార్థించాడు. అందుకు అమ్మవారు అంగీకరించి కోలాపురంలో నివసించింది. మూకాసురుణ్ణి సంహరించటం వల్ల నాటి నుంచి మూకాంబికాదేవిగా ఖ్యాతి చెందింది. మూకాసురుడు కూడా మరణిస్తూ తన పేరు మీదుగానే విలసిల్లమని అమ్మవారిని కోరాడట. అందుచేత దుర్గాదేవి మూకాంబికగా కీర్తించబడింది అని చెప్తారు. నానాకాంతి విచిత్ర వస్త్ర సహితాం నానా విధైర్భూషితాం నానాకాంతి విచిత్ర వస్త్ర సహితాం నానా విధైర్భూషితాం భూషితాం నానా పుష్ప సుగంధమాల్య సహితాం నానా జనై సేవితాం నానా పుష్ప సుగంధమాల్య సహితాం నానా జనై సేవితాం నానా జనై నానా వేద పురాణ శాస్త్ర వినుతాం, నానా వేద పురాణ శాస్త్ర వినుత నానా కవిత్వ ప్రదాం, నానా కవిత్వ ప్రదాం, నానా రూపధరాం మహేశ మహిషీం, నానా రూపధరాం మహేశ మహిషీం ధ్యాయామి మూకాంబికాం, ధ్యాయామి మూకాంబికాం, ధ్యాయామి మూకాంబికాం, మూకాంబికాం. దుర్గా పరమేశ్వరి అవతారమే మూకాంబికాదేవి. కనుకనే దుర్గాదేవి లాగానే ఆ తల్లి కూడా శంఖ చక్రాలను ధరించి ఉంది, సింహవాహనంపై కూర్చొని ఉంది, అందరినీ అనుగ్రహిస్తోంది. ఈ విధంగా దుర్గాదేవి మూకాంబికగా లోకానికి మేలు చేయటాన్ని చూసి శివుడు చాలా సంతోషించాడు. ఆమె కొలువై ఉన్న చోట తన కాలి మడమతో శ్రీచక్రాన్ని సృష్టించి ప్రతిష్ఠించాడు. అది శివుడి యొక్క మహిమ. అమ్మవారు శ్రీచక్ర రూపంతో అక్కడ కూర్చుంది. ఇలా మూకాంబికాదేవి భక్తులను అనుగ్రహిస్తూ ఉండగా త్రేతా ద్వాపర యుగాలు గడిచిపోయి కలియుగం వచ్చింది. భక్తులకు కొండపై ఉన్న అమ్మవారిని దర్శించటం చాలా కష్టమైంది. దీన్ని శంకరాచార్యులు వారు గ్రహించారు. భక్తులకు అనుకూలంగా ఉండటం కోసం కొండపై ఉన్న అమ్మవారు క్రింద కొలువై ఉండాలని సంకల్పించారు. మూకాంబికాదేవి కోసం గొప్ప తపస్సు చేశారు. ఆ తపస్సుకు అమ్మవారు మెచ్చి ఆచార్యుల వారికి దర్శనమిచ్చింది. వెంటనే శంకర భగవత్పాదులు ఆ దివ్య రూపాన్ని చూసి మైమరిచిపోయారు. మనస్సులో అమ్మవారి రూపాన్ని పదిలం చేసుకుని ఇలా కోరారు: తల్లి, నువ్వు నా జన్మస్థలంలోనే నివసించు, కనుక ఇప్పుడే నా వెంట వచ్చేసయి అని ప్రార్థించారు. అప్పుడు మూకాంబికాదేవి ఇలా అంది: నాయనా, నీ కోరిక ప్రకారం అలాగే చేస్తా వస్తాను. అయితే నాకొక మాట ఇవ్వు. అదేమిటంటే, నేను నీ వెనక వస్తూ ఉంటే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కు తిరిగి చూడకూడదు. వెనక్కు చూస్తే మాత్రం నువ్వు చూసిన ఆ స్థలంలోనే స్థిరంగా ఉండిపోతానంది. అందుకు శంకరాచార్యులు వారు సరేనమ్మా అని అంగీకరించి ముందుకు నడిచాడు.
అమ్మవారు ఆయన వెనుక నడిచింది. అప్పుడు ఆ తల్లి పాదాలకు గల అందెలు గల్లు గల్లుమని మ్రోగసాగాయి. అమ్మవారి యొక్క ఆభరణాలు కూడా అంతేనే, ఒక్కొక్కటి మాట్లాడుతుందట. గల్లు గల్లుమని మ్రోగాయి. శంకర భగవత్పాదుల వారు ఆ అందెల శబ్దాన్ని వింటూ ఎంతో సంతోషిస్తూ ముందుకు వెళుతున్నారు. వారి ప్రయాణం బాగానే సాగుతోంది. అయితే సరిగ్గా కొల్లూరు ప్రాంతం వచ్చేసరికి హఠాత్తుగా అందెల శబ్దం ఆగిపోయింది. ఆచార్యులు వారికి అమ్మవారు నడిచి వస్తున్నటువంటి శబ్దాలే వినిపించలేదే అని అందుకు వారు కంగారు పడ్డారు. ఇంతకీ అమ్మవారు నా వెంట వస్తుందా రావటం లేదా అనే సందేహంలో పడి ఠక్కున వెనక్కి తిరిగి చూశారు. అంతే, అమ్మవారు ఆ స్థానంలో స్థిరంగా నిలిచిపోయింది. అప్పుడు శంకర భగవత్పాదుల వారు ఇదంతా అమ్మవారి సంకల్పం లీల అనుకొని అక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. మూకాంబికాదేవి పంచలోక విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. బాలాదిత్య నిభాననాం త్రినయనాం బాలేందునా భూషితాం. బాలాదిత్య నిభాననాం త్రినయనాం బాలేందునా భూషితాం. నీలాకార సుకేశినిం సులలితాం నిత్యాన్నదాన ప్రియాం. నీలాకార సుకేశినిం సులలితాం నిత్యాన్నదాన ప్రియాం. శంఖం చక్రవరాభయాంచ దదతీం శంఖం చక్ర వరాభయాంచ దదతీం సారస్వతార్థప్రదాం సారస్వతార్థప్రద సారస్వతార్థప్రదాం తాం బాలం త్రిపురాం శివేన సహితాం తాం బాలం త్రిపురాం శివేన సహితాం ధ్యాయామి మూకాంబికాం ధ్యాయామి మూకాంబికాం. అమ్మవారు కొలువై ఉన్నటువంటి ఆలయానికి సమీపంలో సౌపర్ణికా నది ఉంది. దీనికి ఆ పేరు రావటానికి కారణం సుపర్ణుడు. సుపర్ణుడంటే గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడు తన తల్లి దుఃఖం తొలగిపోవాలని ఈ నదీ తీరానికి వచ్చి అమ్మవారి గురించి తపస్సు చేశాడు. అమ్మవారి నుండి వరం పొందాడు. అందుచేత నాటి నుంచి ఆ నదికి ఆయన పేరు మీదుగా సౌపర్ణికా నది అనే పేరు వచ్చింది.
ఇలా ఈ జగతిలో మూకాంబికాదేవి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణిగా విరాజిల్లుతూ లోకరక్షణ చేస్తూ ఉన్నది. త్వయ్యైవ జగదంబయా భువన మండలం సూయతే, త్వయ్యైవ జగదంబయా భువన మండలం సూయతే, త్వయ్యైవ కరుణార్ద్రయా త్వయ్యైవ కరుణాద్రయా తదపి రక్షణం నీయతే, తదపి రక్షణం నీయతే. త్వయైవ కరకోపయా త్వయైవ కరకోపయా నయన పావకే హూయతే, నయన పావకే హూయతే. త్వయైవ కిల నిత్యయా త్వయైవ కిల నిత్యయా జగతి సంతతం స్థీయతే, జగతి సంతతం స్థీయతే.
For more videos like this, subscribe Big T V channel.